నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, వారాహి అమ్మవారికి శక్తివంతమైన రోజులలో పంచమి తిథి అనేది చాలా శక్తివంతమైన రోజు అండి. అలాగే ఈరోజు మనకి పంచమి తిథి అంటే 19వ తారీఖు 19 బుధవారం నాడు మనకి ఈ పంచమి తిథి రావటం జరిగింది. అందువల్ల మనకి ఏదైతే కనుక సమస్యలు ఉన్నాయో అలాంటి ఒక సమస్యకి పరిష్కారాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే కనుక అండి, ఈ పంచమి తిథి రోజున ఈ పరిహారం అనేది మీరు చేసి చూడండి. ఈ పరిహారం అనేది మనకి వారాహి ఉపాసకులు తెలియచేసిన ఒక శక్తివంతమైన తాంత్రికం అండి. ఇది ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. మనం ఎప్పుడు కూడా అండి వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఎన్నో పూజలు, పరిహారాలు, బీజాక్షరాల గురించి మంత్రాలు అవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నామండి. అలాంటి రోజులలో అమ్మవారికి ఇష్టమైన రోజులు అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులు, మంగళవారం, శుక్రవారం కూడా అమ్మవారికి విశేషం అండి. బుధవారం ఈరోజు పంచమి తిథి రావడం అనేది కూడా విశేషం మనకి. ఆ బుధ భగవానుడి ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి అన్నమాట. ఇంకా మనకి వారాహి ఉపాసకులు తెలియజేసిన ఒక మంచి పరిహారం అండి, తాంత్రిక పరిహారం. ఇంకా ఈ పరిహారం చేయటానికండి మనం నిజంగా నాన్ వెజ్ తినకుండా ఉండాలి. ఇంకా అంతేకాకుండా పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదు. ఇంకా వాళ్ళు చేయకపోయినా మన ఇంట్లో వాళ్ళు వేరే ఎవరైనా సరే, అంటే ఈరోజు మనం లేడీస్ ఎవరైనా నాన్ వెజ్ తినేసినా, జెంట్స్ తినేసినా, ఎవరైతే తినకుండా ఉన్నారో వాళ్ళనైనా సరే ఈ పరిహారం వాళ్ళ గురించి, ఎవరి గురించి అయితే ఈ పరిహారం చేస్తున్నామో వాళ్ళ గురించి వేరే వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. ఇంకా ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి అంటే 12 గంటల లోపు మీరు చేసుకోండి. అక్క ఈరోజు నాకు కుదరలేదు, మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే కనుక మళ్ళీ మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదంటే మళ్ళీ వచ్చే పంచమి తిథి రోజున కానీ మీరు చేసుకోవచ్చు. నిజంగా ఈ పరిహారం చేసిన వాళ్ళండి వెంటనే నాకు ఒక 5 గంటల్లోనే నాకు మంచి రిజల్ట్ దొరికింది అని. అంటే పంచమి తిథికి అంత పవర్ ఉందండి. 5 అనే సంఖ్యకి చాలా వాల్యూ ఉంది కాబట్టి పంచమి తిథి రోజున చేసే పరిహారాలకి మంచి శక్తి ఉంటుంది. ఇంకా ఈ పరిహారానికి కావలసింది ఏంటి అని అంటే అండి, ఒక పసుపు తాడు ఉంటే సరిపోతుంది. ఇంకా అక్క మాకు పసుపు తాడు ఇప్పటికిప్పుడు పసుపు తాడు అంటే మా దగ్గర లేదు అని అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో మామూలు దారం ఉంటుంది కదా, తెల్ల దారం కానీ లేదంటే పసుపు దారం కానీ ఏ దారం ఉన్నా కూడా ఆ దారానికి పసుపు అనేది కొంచెం రాయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే పసుపు దారానికి చాలా వరకు కూడా పసుపు రాసిన దారం అంటే ఉంటే కనుక చాలా మంచిది. నిజంగా ఇలాంటి దారానికి చాలా వరకు కూడా ఒక మంగళకరమైన విషయాలకి ఈ పసుపు తాడుని మనం ఉపయోగిస్తూ ఉంటాం. అంటే నిజంగా అండి మాంగళ్య బంధానికి పసుపు తాడు ఎంత శక్తివంతంగా ఉపయోగిస్తూ ఉన్నారో, అంతేకాకుండా నోములు వ్రతాలు చేసేవాళ్ళు కూడా ఈ పసుపు తాడుని చేతికి కట్టుకుంటూ ఉంటారు. అందువల్ల వారాహి అమ్మవారిని తలుచుకొని పంచమి తిథి రోజు పసుపు కొమ్ములతో కానీ పసుపు దారాలతో కానీ చేసే పరిహారాలకి చాలా అతీత శక్తి అనేది ఉంటుందండి. అందువల్ల మీరు పసుపు దారాన్ని తీసుకోండి, ఒక 5 పేటలు వేయండి. పసుపు దారాన్ని కానీ లేదంటే తెలుపు రంగులో ఉన్న దారం ఉన్నా సరే 5 పేటలు వేయాలన్నమాట. వేసి బాగా పసుపును అనేది మీరు శుభ్రంగా రాసేయండి. ఆ దారం అంతా కూడా పసుపు రాసేసేయండి. రాసేసి మీరు ఏం చేస్తారు అని అంటే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క ముడిని ఆ దారానికి వెయ్యండి. కొంచెం గ్యాప్ వదిలి గ్యాప్ వదిలి మీకు ఒక 5 సమస్యల వరకు మీరు ఈరోజు అనుకోవచ్చు అనమాట. ఇలాంటి ఒక సమస్య నుంచి నాకు విడుదల దొరకాలి అని చెప్పి ఆ పసుపు దారంతో ఒక్కొక్క ముడి, ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క ముడిని వేసుకుంటూ రండి. కొంచెం గ్యాప్ వదిలి ఇంకొక సమస్య చెప్పి మళ్ళీ ఇంకొక ముడి, అలాగా ఒక 5 ముడులను వేసేసి ఇప్పుడు మీకు ఒక మంత్రాన్ని కూడా చెబుతానండి. ఆ మంత్రాన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు మీరు అనుకుంటూ ఇలా ముళ్ళు వేసిన దారాన్ని మీరు అమ్మవారి ముందు పెట్టండి. అంటే వరాహి అమ్మవారి ముందు అంటే ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనే డౌట్ అనేది అందరికీ వస్తుందండి. మనం ఆల్రెడీ కూడా తెలియజేసాము, అమ్మవారి ఫోటో విగ్రహం లేకపోయినా సరే మీరు పూజ గదికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఈరోజు ఈ పరిహారాన్ని చేసి మీరు పూజ గదికి వెళ్ళిన వాళ్ళు పూజ గదిలో మీరు మామూలుగా పూజ గదిలోనే పెట్టవచ్చు, అమ్మవారి ఫోటో ముందే పెట్టాలని ఏమీ లేదు. మీరు అమ్మవారిని తలుచుకొని ఒక దీపారాధన వెలిగించే వాళ్ళైతే కనుక ఇలా మొక్కుకొని మనం ఇలాంటి సమస్యలతో ఒక 5 రకాల సమస్యలతో ఇలా 5 ముళ్ళని వేసి ఈ దారాన్ని ఈరోజు అంతా కూడా అమ్మవారి ముందు ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఉంచేసి మీరు తెల్లవారుజామున రేపు అంటే అండి గురువారం చాలా మంచి రోజు. ఆ గురువారం నాడు మీరు ఎప్పుడైతే కనుక మార్నింగ్ అయినా చేయొచ్చు, లేదంటే ఈవినింగ్ అయినా చేయొచ్చు, ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ ముళ్ళని మీరు ఏం చేస్తారంటే పసుపు తాడికి ముడి వేసి పెట్టాం కదా సమస్యల్ని అనుకొని, అలాగా ఒక్కొక్క ముడి కూడా మీరు విప్పుతూ మీకు ఏదైతే కనుక సమస్య తొలగిపోవాలని అనుకుంటున్నారో ఆ ముళ్ళన్నీ కూడా మనసులో అనుకొని ఒక్కొక్కటి విప్పుకుంటూ రావాలండి. ఎప్పుడైతే మీరు ఆ ముడిని విప్పుతారో నిజంగా మీ సమస్య కూడా అలాగా విడుదల దొరికినట్టే అండి. మీ సమస్యకి కూడా దూరం అయిపోయినట్టే అనమాట. ఇంకా ఆ mantram ఏంటి అని అంటే వరాహమూర్తి గురువే శరణం, వరాహమూర్తి గురువే శరణం. నిజంగా వరాహమూర్తిని మనం ఒక గురువుగా అనుకుంటూ, అంటే మనకు దారి చూపించే ఒక శక్తివంతమైన అమ్మగా అనుకుంటూ మనం వరాహమూర్తి గురువే శరణం అనే మంత్రాన్ని కానీ, వజ్రఘోషం అనే మంత్రాన్ని కానీ, మీరు ఏ mantram వచ్చినా సరే అది అనుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను చూపించే ఈ మంత్రాన్ని అయినా సరే ఒక 5 నిమిషాల పాటు అనుకొని ఈరోజు అంతా కూడా పసుపు తాడుని ముడిని వేసిన పసుపు తాడుని పూజ గదిలో పెట్టేసి ఉంచండి. తెల్లవారుజామున మీరు ఆ ముళ్ళన్నీ విప్పేటప్పుడు నిజంగా ఎప్పుడైతే ఆ ముడులు విప్పుతారో ఆ తర్వాత ఒక 5 గంటల్లోనే మీకు పరిష్కారం అనేది దొరుకుతుందండి. 5 సమస్యల గురించి మీరు చెప్పి అమ్మ ముందు పెట్టిన తర్వాత 5 సమస్యల్లో మీకు ఎలాంటి ఒక సమస్యకు పరిష్కారం దొరకాలి అనేది అమ్మవారే నిర్ణయిస్తారండి. ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం, ఏదో ఒక దారి అనేది ఖచ్చితంగా ఆ ముడి అనేది ఆ ముడులు విప్పడానికే ఒక సొల్యూషన్ అనేది దాంట్లోనే ఉందండి, తాంత్రికంలోనే ఉంది, పరిహారంలోనే ఉంది. ఆ ముడి అనేది మనం ఎందుకు విప్పుతాం, మనకి సొల్యూషన్ దొరికింది, ఒక పరిష్కారం అనేది దొరికింది అని చెప్పి రిలాక్స్గా మనం హ్యాపీగా ఉండగలిగితేనే అలాంటి ఒక పరిహారం అనేది మనం చేస్తూ ఉంటామండి. ఇలా ఒకసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజే చేయండి. ఈరోజు రాత్రిలోపు మంచి రిజల్ట్ అనేది మీకు 5 గంటల్లోనే దొరుకుతుందండి. అమ్మవారికి పంచమి తిథికి అంత శక్తి ఉందండి. చాలామంది కూడా ఎప్పుడు పంచమి తిథి వస్తుందా, మనం ఇలాంటి పరిహారాలు చేద్దామని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. వారాహి ఉపాసకులండి, ఆయన ప్రత్యేకంగా వేసి ఆ ముడులను వేసి చూపించి మనకి చెప్పిన ఒక విధానం అండి ఇది. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ పరిహారం యొక్క విశేషం ఏంటి అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.